అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వీడియోస్ని చూస్తూ లైక్ చేస్తూ మంచిగా కామెంట్ చేసిన వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా మీ లైక్ అయితే ఇచ్చండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నాకు వచ్చే లైక్స్లో ఒక్క లైక్ పెరిగినా ఒక సపోర్టర్ పెరిగారని ఫీల్ అవుతాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మొన్న శనివారం రోజు వీడియో అనమాట. ఇంకా ఆ రోజైతే నాకు 7 వారాలు వాడపల్లి అయితే వెళ్తున్నాను కదండి, 7 వారాలు మొక్కుంది కదా, ఆ రోజు 7వ వారం అనమాట. కానీ నాకు ఆ రోజు మనసు అస్సలు బాగాలేదు. ఇంకా నైట్ అంతా పడుకోలేదనమాట, అలా కూర్చొనే ఉన్నాను, ఏదో ఆలోచిస్తూనే ఉన్నాను. ఇంకా మనసు బాగాలేదు, ఏంటి 7వ వారం ఇలా అయితే ఎలాగా అని చెప్పి నాకు నేనే మోటివేట్ చేసుకుని ఇంకా ఉదయం లేచిన వెంటనే ఇంకా ఒక పక్క నుంచి బ్రెయిన్లో ఆలోచనలు తిరుగుతూనే ఉన్నాయి. ఇంకా నేనైతే పనులు స్టార్ట్ చేశాను అనమాట. ఇంట్లో పనులన్నీ ఇంకా ఇంట్లో ఉదయం క్లీనింగ్ అంతా ఉంటుంది కదా, అదంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకుని ఇంకా తర్వాత కాళ్ళకి పసుపు రాసేసుకుని దేవుడి దగ్గర అంతా సర్ది పెట్టేసుకున్నాను. తర్వాత పిల్లల కోసం ఏమో ఇడ్లీ వేస్తున్నాను అనమాట. ఇంకా ఉదయం పిల్లలు ఆకలి ఆకలి అంటూ ఉంటారు కదండి, పూజ దగ్గర కూర్చుంటే మళ్ళీ ఆకలి ఆకలి అంటే ఎలాగా అని చెప్పి ఒక పక్క ఇడ్లీ వేసేసి ఇంకో పక్క ప్రసాదాలు అయితే వండడం స్టార్ట్ చేశాను అనమాట. అయితే పరమాన్నం కోసం బియ్యం కడిగి పెట్టేశాను, ఇంకో పక్క ఇడ్లీ వేసేసాను అనమాట. 7వ వారం ఎప్పుడు కూడా నేను ఇలాగే చేసుకుంటానండి, ఇంకా ఎక్స్ట్రా వంటలు అవి ఏం పెట్టుకోను. ఈసారి లడ్డూలు కూడా వండుదాం అనుకున్నాను, లడ్డూలు కూడా ప్రసాదంగా పెడదాం అనుకున్నాను. కానీ ఇంకా ఆ రోజు అసలు బాగాలేదని చెప్పాను కదా, చేయలేదన్నమాట. ఇంకా టైం లేదు, లేట్ అయిపోతుంది పూజ అని చెప్పి చేయలేదు. కంపల్సరీ ఏదో ఒక రోజు శనివారం, ఉత్తు రోజుల్లో అయినా శనివారం కంపల్సరీ లడ్డూలు అయితే వండి పెట్టుకుంటానని దండం పెట్టుకున్నాను అనమాట. నేను మాత్రం ఎప్పుడు 7 వారాలు చేసినా ఇవే ప్రసాదాలు పెట్టుకుంటానండి, అలవాటు అనమాట నాకు. పరమాన్నం, గారెలు, ఇంకా పులిహోర చేసుకుంటాను. నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర, మామిడికాయ పులిహోర ఏదైనా పర్వాలేదు, పులిహోర అయితే చేస్తానన్నమాట. ఇంకా లివిడి వడపప్పు పానకం పెట్టుకుంటాను అనమాట. అరటిపళ్ళు కొబ్బరికాయలు కామనే కదండి, ఇంకా ఇవి ప్రసాదంగా పెట్టుకుంటాను. అరటిపళ్ళు కొబ్బరికాయలతో కలుపుకుంటే 7 ప్రసాదాలు కంప్లీట్ అయినాయి అనమాట. ఇంకా నేను లడ్డూలే వండుదాం అనుకున్నాను ఈసారి. ఎప్పుడు 7 వారాలు ఎప్పుడు చేసినా లడ్డూలు అయితే వండలేదండి నేను, అంటే నాకు రాదనమాట. ఈసారి అయితే వచ్చు, కానీ వండుదాం అనేటప్పటికి కొంచెం మైండ్ డిస్టర్బ్డ్గా ఉండి లేట్ అయిపోయింది. ఆ పూజకే లేట్ అయిపోయింది. ఇంకా లడ్డూలు వండితే ఇంకా లేట్ అయిపోతుంది కదా, ముందు రోజు నైట్ చేసుకోవాలి, ఇంకా లేట్ అయిపోయిందని చెప్పి చేయలేదన్నమాట. ఉత్తి రోజుల్లో కంపల్సరీ అనుకున్నాను కదా, లడ్డూలు వండుదామని అనుకున్నాను కదా, కంపల్సరీ ఏదో ఒక శనివారం వండుతానండి. వండేసి స్వామివారికి నైవేద్యం పెట్టుకుంటాను. అనుకున్నాను కదా లడ్డూలు పెడతానని మనసులో అనుకున్నాను కదా, అందుకని చెప్పి మనసు పీకుతుంది అనమాట. ఆ రోజైతే లడ్డూలు వండుదాం అనుకున్నాను, లడ్డూలు వండుదాం అనుకున్నాను, వండలేకపోయానని చెప్పి మనసు పీకుతూనే ఉంది. ఈసారి కంపల్సరీ ఏదో ఒక శనివారం కుదిరినప్పుడు కంపల్సరీ లడ్డూలు అయితే వండి స్వామివారికి అయితే పెట్టుకుంటాను. ఇంకా గారెలు వండడం అయితే అయిపోయింది. మామిడికాయ పులిహోర అయితే కలిపాను అనమాట. ఇంకా సీజన్ కదండి, మామిడికాయల సీజన్ కదా అని చెప్పి మామిడికాయ తెప్పించి మామిడికాయ పులిహోర కలిపేశాను. పరమాన్నం కూడా అయిపోయింది. ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిపోయాయి. చలివిడి వడపప్పు కూడా కలిపేసి ప్రసాదాలన్నీ దేవుడి గదిలో పెట్టేశాను అనమాట. ఇంకా ఫైనల్గా 7 దీపాలు పిండి దీపాలు చేసుకోవాలి కదా, బియ్యం కడిగేసి వడదీవేసుకున్నాను. ఉదయం స్నానం చేసిన వెంటనే వడదీవేసుకుని జల్లెడలో వేసేసుకున్నాను అనమాట. బియ్యం అంతా వాడిపోయిన తర్వాత మిక్సీలో వేసేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను. మెత్తని పిండిలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దాంట్లో ఆవు పాలు, ఆవు నెయ్యి, బెల్లం ముక్క, చిన్న బెల్లం ముక్క మెత్తగా కొట్టేసుకుని వేసుకుని కొన్ని కొన్ని ఆవు పాలు వేసుకుంటూ గట్టిగా ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం జారుగా అయ్యిందో మనకి దీపాలు అనేవి రౌండ్ షేప్లో రావన్నమాట, పాకుపోయినట్టు అయిపోతాయి. అందులో తడి బియ్యం కదండి అవి, ఎక్కువ పాలు అయితే పట్టవు. లైట్గా చూసుకుంటూ చూసుకుంటూ మనం పిండి ముద్దనైతే కలుపుకోవాలి. గట్టిగా ముద్ద కలుపుకున్న తర్వాత ఇలా రౌండ్ ముద్దల్లాగా తీసుకుని రౌండ్గా చేసుకుని మనం ప్రమిదలు ఉంటాయి కదా, ఆ షేప్లో మనం దీపాలు అయితే రెడీ చేసేసుకోవచ్చు. రెడీ చేసుకుని ఇలా గోవిందనామాలు పెట్టుకుని చక్కగా దీపారాధన అయితే చేసేసుకోవచ్చు అనమాట. 7 వారాల పూజ ఎలా చేస్తారండి అని చెప్పి చాలామంది కమెంట్లో అడుగుతున్నారు. నేనైతే స్పెషల్గా ఏమి చేయనండి, అందుకని చెప్పి ఎవరికి నేను ఏ పూజ చేసినా ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పను. ఎందుకంటే ఒక్కొక్కరి పద్ధతి ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా చేసుకుంటారనమాట. ఇలాగే చేయాలి అలాగే చేయాలి అని చెప్తే మేము ఇలా చేసుకోము, మేము ఇలాగే చేసుకుంటాము, మీరు చేసిన తప్పు ఇలాగ అలాగా అని కామెంట్లు కూడా వస్తాయి. కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది మీకు రాదు మీరు చేసిన తప్పు అంటుంటారు. నేను ఎలా చేసుకుంటున్నానో నా పద్ధతిని నేను ఫస్ట్ నుంచి ఎలా ఫాలో అవుతానో అదే విధంగా నేను ఫాలో అవుతూ వెళ్తాను. నేను కూడా కరెక్ట్గా ఫాలో అవుతాను అని ఏం చెప్పను, దాంట్లో చిన్న చిన్న తప్పులు ఉండొచ్చు. అవి నాకు కామెంట్లో చెప్పే వాళ్ళ వల్ల తెలుసుకున్నవి కొన్ని. ఇంకా నేను యూట్యూబ్లో కూడా కొంతమందిని ఫాలో అవుతానండి, వాళ్ళని చూసి కూడా నేను కొన్ని కొన్ని విషయాలు అయితే తెలుసుకుంటాను అనమాట. అలా తెలుసుకుని నా తప్పుల్ని కరెక్ట్ చేసుకుంటూ ఉంటాను. ఈ 7 వారాల పూజ ఎలా చేసుకోవాలి అని చెప్పను, కానీ నేను ఎలా చేసుకుంటాను అనేది చెప్తాను. 7 వారాలు అంటే నేనేమి పెద్ద హంగామా అయితే ఏం చేయనండి. ఇంట్లో నార్మల్గా మన దేవుడి పటం ఉంటుంది కదా, వెంకన్నబాబు పటం, ప్రత్యేకంగా పీఠం అయితే ఏం పెట్టుకోను. మీరు పెట్టుకోవాలి అనుకుంటే, మీరు చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు, పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చు. నేనైతే నార్మల్గా మన దేవుడి మందిరంలో ఉన్న వెంకన్నబాబుకే పూజ చేసుకుంటాను. 7 వారాలు కూడా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత నేనైతే వాడపల్లి బయలుదేరుతామండి. ఇంట్లో పూజ చేసుకోకుండా అయితే వెళ్ళమన్నమాట. నేను 7 వారాలు కూడా స్వామివారికి పరమాన్నం ఇంకా ఆవు పాలు నైవేద్యంగా పెట్టుకుంటాను. కొబ్బరికాయ, అరటిపళ్ళు కామన్ అనమాట. అవి అయితే పెట్టుకుని నైవేద్యంగా 7 పిండి దీపాలను వెలిగించుకుని ఇంకా గోవిందనామాలు చదువుకుని ఇంట్లో పూజ అయితే చేసుకుంటాను. అష్టోత్తరం కూడా చదువుకుంటాను. కథ లాంటిది అయితే ఏమి చదవలేదు ఎప్పుడు కూడా. నేను నార్మల్గా గోవిందనామాలు చదువుకుని ఇంట్లో పూజ చేసుకుని, ఇంట్లో పూజ అయిన తర్వాత మేమైతే వాడపల్లి బయలుదేరుతాం అనమాట. అదేనండి, సింపుల్గా చేసుకుంటాము. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత వాడపల్లి వెళ్ళి అక్కడ 7 ప్రదక్షిణాలు చేసి స్వామివారి దర్శనం చేసుకుని అప్పుడు ఏదైనా తింటామన్నమాట. ఇంకా మా హస్బెండ్కి పిల్లలకి అయితే పెట్టేస్తాను. నేనైతే అక్కడ 7 ప్రదక్షిణాలు అది చేసిన తర్వాత అక్కడ టీ ఆర్ కాఫీ ఏదో తాగుతానమాట. ఇంట్లో కూడా తాగే వెళ్తామండి. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మేము కాఫీ పెట్టేసుకుని తాగేసిన తర్వాత బయలుదేరుతాము. ఎందుకంటే వాడపల్లి మాకు చాలా దూరం. వెళ్ళడానికి రావడానికే ఒక రోజు రోజంతా పట్టేస్తుంది అనమాట. అంటే వెళ్ళడానికి గంటన్నర, రావడానికి గంటన్నర, అక్కడ దాదాపుగా 5-6 గంటలు పట్టేస్తుందండి. ఎక్కువ జనం ఉంటే 5-6 గంటలు పడుతుంది, లేకపోతే 3-4 గంటలు పడుతుంది. అలా రోజు రోజంతా పడుతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి నేను అక్కడికి వెళ్ళిన తర్వాత 7 ప్రదక్షిణాలు ముందు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అక్కడ 7 ప్రదక్షిణాలు కంప్లీట్ చేసుకుని నిమ్మరసము ఏదో ఒకటి అక్కడ ఏది దొరికితే అది తాగేసిన తర్వాత దర్శనం లైన్లోకి వెళ్తున్నాము. అలా వెళ్తే కొంచెం నీరసం అనేది ఉండదు, ఎందుకంటే అక్కడ చాలా జనం ఉంటున్నారు. ఆ లైన్లో 2 గంటలు 3 గంటలు ఒక్కొక్కసారి 4-5 గంటలు కూడా పడుతుంది. అందుకని చెప్పి మన ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా. మధ్యలో లైన్లో ఏ కళ్ళు తిరిగి పడ్డామనుకోండి కూడా వచ్చిన వాళ్ళకి ఇబ్బంది. అందుకని కటిక ఉపవాసం చేయాలని ఏం లేదు. ఇంట్లో మనం పూజ చేసేసుకుంటాం కదా, ఆల్రెడీ 7 పిండి దీపాలు వెలిగించుకుని పూజ చేసుకుంటాం కాబట్టి ఏం పర్వాలేదు. ఇంటి దగ్గర కాఫీ తాగుతాను. ఇక్కడికి వచ్చాక 7 ప్రదక్షిణాలు చేసి ఇంకా నిమ్మ సోడా లాంటిది ఏదైనా తాగేసి అప్పుడు లైన్లోకి వెళ్తామన్నమాట. ఇంకా అదండి నేను పూజ చేసుకునే విధానం. సింపుల్గానే ఉంటుంది, ఎక్కువ హడావిడి అయితే ఏమి ఉండదు. చేసుకోవాలి అనుకుంటే ఇలా చేసుకోవచ్చు, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళని అడిగి అలా కూడా వాళ్ళు ఎలా చెప్తున్నారో అలా కూడా చేసుకోవచ్చు, తప్పులేదు. నేనైతే 6 వారాలు కూడా నార్మల్గా ఆవు పాలు పరమాన్నం పెట్టుకుని నైవేద్యం పెట్టుకుని పూజ చేసుకుంటాను. 7వ వారం మాత్రం ఇలా నాకు తోచిన ప్రసాదాలు వండుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టుకుని పూజ చేసుకుంటాను. అంతేనండి. తప్పుగా ఏమైనా చెప్తే క్షమించండి. ఇంకా మేమైతే వాడపల్లి వెళ్ళి వచ్చేసామన్నమాట. ఇంకా వస్తూ వస్తూ చింతలూరులో అమ్మవారి నూకాలమ్మవారి దర్శనం కూడా చేసుకుని వచ్చాము. ఈ ఉగాది నుంచి 4 రోజుల వరకు అమ్మవారి తిరునాళ్ళు అయితే జరుగుతుంది. అందుకని చెప్పి స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత నూకాలమ్మ దర్శనం కూడా చేసుకుని ఇంకో మా లక్కోడైతే అక్కడ ఈ బొమ్మ కొనుక్కుంది. వచ్చిన దగ్గర నుంచి ఇంకా కారులో కూడా కీం కీం అంట ఆ బాతు పీకి నొక్కుతూనే ఉంది, సౌండ్లు చేస్తూనే ఉందన్నమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత దాని మీదకి ఎక్కి ఇలా ఆటలు స్టార్ట్ చేసింది. ఇంక దానికి ఎక్కడం రావట్లేదని వాళ్ళ అన్నయ్య హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇద్దరు కలిపి ఇంకా ఆ బొమ్మ పని పడుతున్నారు. ఇంకా ఇప్పుడు అనొచ్చు, మీ అబ్బాయి పెద్దవాడే కదా అలా చిన్నపిల్లోళ్ళ ఆడుతున్నాడు ఏంటి అని చెప్పి. వాళ్ళ చెల్లిని ఆడిస్తున్నాడండి. వాడు ఆడుకోవడం కాదు, వాళ్ళ చెల్లి నవ్వుతుందని చెప్పి అలా చేస్తున్నాడు అంతే. తప్పుగా అనుకోకండి, పిల్లలు కదా అలాగే ఉంటారు. ఇంకా మేమైతే ఇంటికి వచ్చే టైంకి కరెక్ట్గా 7 అయిందనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు, నేనైతే పనులు స్టార్ట్ చేయాలి. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching, bye.